మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మధ్యరాత్రి వేళ సిద్దిపేట శాసనసభ్యులు మా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి అధికారిక కార్యక్రమం, అధికారిక నివాసం క్యాంప్ ఆఫీస్ పైన కాంగ్రెస్ గుండాలు దాడి చేసి దాని నష్టాన్ని కలిగించడం అనేది ఏదైతుందో ఈ సంఘటన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది కేవలం కొద్దిమంది ఆకతాయిలు ఏదో తాగి తప్పి చేసిన పని కాదు. రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ఒక డైరెక్షన్ ఇచ్చి వాళ్ళకు పోలీసు రక్షణ కూడా ఏర్పాటు చేసి పోయే వాళ్ళకు కూడా, అల్లరి ముక్కలకు కూడా, గుండాలకు కూడా స్వయంగా పోలీసులు వెంట ఉండి చేసిన కార్యక్రమం ఇది. అనుకోకుండా జరిగిన సంఘటనను, ఆకతాయిల సంఘటన కాదు. రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా చేయించిన గూండా దాడి ఇది. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి అల్లరి చిల్లర వేషాలకు భయపడే పరిస్థితుల్లో brs party లేదు. మేము వీళ్ళ బాబుల్ని ఎదిరించి, వీళ్ళ నాయకుల్ని ఎదిరించి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ నాయకత్వంలో ఉన్న పార్టీ ఇది. గీ చిల్లర వేషాలతోని సమస్యల్ని పక్కదారి పట్టిస్తామని చెప్పి మీరు అనుకుంటే అది మీ తెలివి తక్కువతనం అవుతుంది. ఇట్లాంటి ట్రాపులు ఎన్నో చేసిండ్రు చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, చాలా చేసిర్రు ఇటువంటివన్నీ. తెలంగాణ ఉద్యమాన్ని అంచేస్తామని, పక్కదారి పట్టిస్తామని చాలా చిల్లర వేషాలు వేసారు. కానీ కేసీఆర్ గారి ఆలోచనల ముందట ఇవేవి నిలబడలేదు, ఇవేవి వాటి లక్ష్యాన్ని సాధించలేదు. ఇవాళ ఈ సంఘటనకి ఏకైక కారణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ రైతుల్ని ఏదైతే మోసం చేసిందో రుణమాఫీ విషయంలో, దాని నుంచి పక్కదోవ పట్టించడం కొరకు చేసిన చిల్లర చర్య ఇది. brs party కార్యకర్తలు, తెలంగాణ ప్రజలు, రైతాంగం అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. మేమెప్పుడు కేసీఆర్ ఎప్పుడు హింస వైపు పోనీయలే ఉద్యమాన్ని. 10 సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా అధికారంలో ఉన్ననాడు ఒక్క కేసు కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదనో ఇతరుల మీదనో నమోదు కానీయలే, ఒక్క భౌతికమైన దాడి జరగనీయలే. కేసీఆర్ రక్తంలోనే హింస లేదు. మొదటి నుంచి కూడా అహింసాయుత పద్ధతుల్లో నడపాలి అని చెప్పి ఉద్యమాన్ని ఆ పద్ధతుల్లో నడిపించింది.
Chandrababu Naidu కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా ఇతరులు ఎవరైనా తెలంగాణ వ్యతిరేకులు తెలంగాణలో హింస లేపాలని, దానికి కేసీఆర్ గారిని బాధ్యులను చేయాలని, తెలంగాణ ఉద్యమాన్ని ఆ రకంగా చూపెట్టాలని అనేక ఎత్తుగడలు వేసినటువంటివి అన్నింటినీ తిప్పికొట్టి గాంధీ చూపిన దారిలోనే శాంతియుతమైన పద్ధతుల్లోనే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఇచ్చిన అవకాశాన్ని వినియోగం చేసుకునే తెలంగాణ తెచ్చిండు కేసీఆర్ గారు. సరే, హింస వైపు ఎట్టి బస్సులో brs party కార్యకర్తలు వెళ్ళరు. మీరు ఎన్ని చిల్లర ప్రయత్నాలు చేసి మమ్మల్ని లాగాలనుకున్నది సాధ్యం కాదు. ఇవాళ ఏం జరిగింది రుణమాఫీ విషయంలో? కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా వందల సార్లు ఉపన్యాసాల్లో చెప్పడమే కాదు, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీతో సహా ప్రతి ఒక్కరు వాళ్ళ మాటల్లో చెప్పిండ్రు, వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండ్రు. 2 లక్షల వరకు ఉన్న రుణమాఫీ మొత్తం రైతులందరి రుణాలు మాఫీ చేస్తాం అనే మాట చెప్పిండ్రు. దాదాపు 50 లక్షల మంది రైతులు ఉంటారు. 49,000 కోట్ల రూపాయలు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తే అవసరం పడుతుంది అని చెప్పి మొట్టమొదటి బ్యాంకర్స్ మీటింగ్లో బ్యాంకర్లు చెప్పిండ్రు. 49,000 కోట్ల రూపాయలు, దాదాపుగా 50 లక్షల మంది రైతులు. కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు లక్షలోపు రుణాలు మాఫీ చేస్తేనే దాదాపు 36 లక్షల పైగా రైతులు వచ్చిండ్రు. 17,500 కోట్ల రూపాయలు ఆ రోజు అవసరం పడినాయి. 2 లక్షల రూపాయల వరకు అని అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందుగా బ్యాంకర్లను పిలిచి అడిగితే వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం 49,000 కోట్ల రూపాయలు, 50 లక్షల మంది రైతులు. కానీ దాని తర్వాత 39,000 కోట్లకు తెచ్చి 36,000 కోట్లు అని చెప్పి చివరికి 31,000 కోట్లు శాంక్షన్ చేస్తున్నాము అని చెప్పి క్యాబినెట్లోనే స్వయంగా చెప్పి క్యాబినెట్లో తీర్మానం చేసి బడ్జెట్ పెట్టే నాటికి 26,000 కోట్లకు చేసి ఇవాళ తుసుమనిపించి మీరు ఇచ్చింది 17,000 కోట్లు. 17,000 కోట్లు మాత్రమే. ఇవాళ లక్షలాది మంది రైతుల్ని మోసం చేసిండ్రు. ఆ రైతులు తిరుగుబాటు చేస్తారు, దీనిపైన చర్చ జరుగుతుంది. ఈ చర్చను పక్కదారి పట్టించాలన్న ఒక చిల్లర ప్రయత్నంలో భాగంగానే ముఖ్యమంత్రి ఆ బహిరంగ సభలో మాట్లాడిన మాటలు, హరీష్ రావు గారి పైన మాట్లాడింది కావచ్చు, కేసీఆర్ గారి పైన విషం కక్కింది కావచ్చు, ఒక చిల్లర మాటలు. ఇప్పటి వరకు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలు, నోరు తెరిస్తే బూతులు తప్ప ఇంకొకటి లేదు. ఇది తెలవక చేస్తున్నది కాదు, కావాలని ప్రజల్ని మీడియాని పక్కదారి పట్టించడం కొరకు చేస్తున్న చిల్లరెత్తుగడ. సభ పెట్టిన రైతుల్ని తీసుకొచ్చి, ప్రభుత్వ ఖర్చుతోని రైతుల్ని తీసుకొచ్చి సభ పెట్టిండ్రు. ఒక ముఖ్యమంత్రి ఒక మంచి కార్యక్రమం అంటూ చేసి రైతులకో ప్రజలకో శుభవార్త చెప్పాల్సి వస్తే ఏం మాట్లాడాలి? రుణమాఫీ గురించి మాట్లాడుతూ హరీష్ రావు గారి ప్రస్తావన ఎందుకు, కేసీఆర్ గారి ప్రస్తావన ఎందుకు, బూతులు మాట్లాడుడు ఎందుకు, దేని కొరకు మాట్లాడినట్టు? తెలంగాణ రైతాంగానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రైతు సోదరులారా ఆలోచన చేయండి, ఏం జరుగుతుంది రాష్ట్రంలో? రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా మోసం చేస్తుంది, రైతుల్ని ప్రజల్ని ఎట్లా దగా చేస్తుంది? అది మాట్లాడడమే కాదు, తెల్లవారి ఢిల్లీకి పోయి ఏదో పార్టీ విలీనం అయితే గీతే నువ్వు రెడీ ఉన్నట్టున్నావు బీజేపీలో విలీనానికి. నువ్వు దొంగ సంబంధాలు పెట్టుకుంది నువ్వు, బీజేపీతో అక్రమ సంబంధం పెట్టుకుంది నువ్వు. మోడీకి నీకు మధ్య నడుస్తున్నాయి రాయబారాలు, అందరికీ తెలుసు, మీ పార్టీలో కూడా చాలామందికి తెలుసు, మాట్లాడుతున్నారు. ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు పోతాడో తెలియదని మీ మంత్రులే చెప్తున్నారు. ఇక్కడ కాంగ్రెస్లో ఏమైనా తేడా వస్తే అక్కడ కుర్చీ రెడీ చేసుకుంటున్నాడని కూడా చెప్తున్నారు. టీఆర్ఎస్ పార్టీ గురించి నువ్వు కాదు, మీ నాయకుడు 2001లోనే ఇట్లనే మాట్లాడిండు, మగల పుట్టింది పువ్వుల పోతుంది అని. నీలాంటి అల్పజీవులు ఎక్కువ కాలం ఉండరు, ఎగిరెగిరి పడితే కాదు, రైతులకు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. నేను రైతాంగం అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేసింది మోసం, నమ్మక ద్రోహం. మిమ్మల్ని అందరినీ నమ్మించిండ్రు, డేట్లు ఆయనే పెట్టిండు. ఇక కొంతమంది డబ్బా కొడుతుంటారు, చెప్పిన మాట ప్రకారం నెల ముందే చేసిండు. రాష్ట్రానికైనా సిగ్గు ఉండాలి, చదవటానికైనా ఉండాల్సి వస్తుంది. ఇక చెప్పుకుంటానికి చదివేటోళ్ళం అంటే అందరం చదువుతాం, ఏం చేస్తాం కర్మ. కానీ నెల ముందే చేసిండట. చెప్పింది ఎన్నాడు, చేసింది ఎన్నాడు, ఎంతమందికి చెప్పిండు, ఎంతమందికి చేసిండు. చేసిన మోసం కనబడతలేదు, దగా కనబడతలేదు. ఎక్కడ రైతులు రోడ్ల మీదకి వస్తారో, ఎక్కడ నన్ను నిలదీస్తారో అన్న భయంతో సమస్యను పక్కదారి పట్టించడం కొరకు మీడియాలో ప్రధాన వార్తల్లో ఇది ఉండకూడదని కావాలని చెప్పి చిల్లర మాటలు మాట్లాడుతూ సమస్యను పక్కదారి పట్టించే ప్రయత్నం, దాంతోపాటు హింసను ప్రేరేపించాలన్న ఒక దుర్ముద్ది దుర్మార్గమైన ఆలోచన. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చరిత్ర మనకు తెలుసు. ముఖ్యమంత్రులు మార్చుకోవడానికి, ప్రభుత్వాలు పడగొట్టుకోవడానికి హింసను ప్రేరేపించిన పార్టీ అది. మత కల్లోలం కూడా రేపిన పార్టీ.
ఇంకా 4 ఏళ్ళు నడవాల్సి ఉంది. అప్పుడే చిల్లర ప్రయత్నాలు మొదలుపెట్టింది. మొదటి ద్రోహమే, మొదటి మోసమే రైతులు చేసిన మోసమే. 22 లక్షల మంది రైతులు, 17,000 కోట్ల రూపాయలు నువ్వు చేసింది. కేసీఆర్ గారు లక్ష చేసినాడు కూడా 36 లక్షల మంది రైతులు ఉన్నారు. రైతుల్ని దొంగలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి మీ అందరు కూడా తెలుసు, ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. మొదటిసారి కనుక మనం బ్యాంకుకి వెళ్తే లోన్ కావాలని 3 నెలల నుంచి 6 నెలలు తిప్పేటోళ్ళు. ఈ కాగితం తీసుకురా, ఆ కాగితం తీసుకురా, ఆ కాగితం తీసుకురా, ఈ కాగితం తీసుకురా అని అన్నీ చూసినాకనే కదా బ్యాంకు అప్పిచ్చింది. పాస్బుక్ పెట్టుకున్నాకనే కదా బ్యాంక్ అప్పిచ్చింది. కేసీఆర్ వచ్చినాకనే కదా బ్యాంక్ పాస్బుక్ లేకుంటే ఇవ్వాలని చెప్పి హుకుం జారీ చేసింది. ఇంత స్పష్టంగా బ్యాంకులు అన్నీ చూసుకొని లీగల్ ఒపీనియన్ తీసుకొని చివరికి ఇంకొక మాట కూడా, ఇది ఏదైతే లోన్ ఇస్తున్నారో తప్పకుండా ప్రతి బ్యాంక్ నుంచి ఫీల్డ్ ఆఫీసరు ఫీల్డ్కి వెళ్ళి చూసి వచ్చినాకనే లోన్ ఇస్తాడు. రైతాంగానికి అందరికీ కూడా తెలుసు. రేవంత్ రెడ్డికి బట్టికి వాళ్ళకి తెలియకపోవచ్చు, ఎందుకంటే వ్యవసాయం తెలియదు కాబట్టి వాళ్ళకి. ప్రతి రైతు అనుభవం, బ్యాంక్ నుంచి ఫీల్డ్ ఆఫీసర్ లేకుండా, ఫీల్డ్ ఆఫీసర్ ఒకవేళ లేకపోతే ఆ సమయంలో మేనేజర్ అయినా రాకుండా పంట చూడకుండా లోన్ ఇవ్వరు. ఇంత స్పష్టంగా అన్ని నిబంధనల ప్రకారం తనదైన భూమిలో తనే లోన్ తెచ్చుకున్న రైతు దొంగలా కనబడుతున్నాడు. మీకు ఇవ్వాలి లోన్ మాఫీ చేస్తా నువ్వే చెప్పి ఓటు అడుక్కొని ఇవాళ దాన్ని ఎగ్గొట్టడం కొరకు, రైతుకు ఓటు లోన్ ఎగ్గొట్టడం కొరకు, రుణమాఫీ ఎగ్గొట్టడం కొరకు రైతులను దొంగలను చేస్తారా? ఏం నిబంధనలు? బ్యాంకు పెట్టిన నిబంధనల కంటే మీకు ఎక్కువ నిబంధనలు ఎట్లా వస్తాయి? ఎందుకు 28 లక్షల మంది రైతులకు అనర్హులు అవుతారు? ఏ పథకంలోనైనా ఎక్కడనైనా ఏదైనా చిన్న చిన్న ఆటంకాలు ఉంటే ఒకటి రోజు ఒకరి ఆగిపోవచ్చు, ఆఖరికి 1% ఆగవచ్చు. కానీ 45% ఇచ్చి 55% మంది ఎట్లా ఆగుతారు? ఇంతకు మించిన ద్రోహం, ఇంతకు మించిన మోసం ఇంకొకటి ఉండదు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం రైతు సోదరులందరికీ కూడా, ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కి మీరు మళ్ళీ అప్లై చేసుకోండి. ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎవరికి అప్లై చేసుకోవాలి, ఎక్కడ తిరగాలి? రైతు పొలం పని వదిలిపెట్టి ఎన్ని రోజులు తిరగాలి, ఎన్ని వారాలు తిరగాలి, ఎన్ని నెలలు తిరగాలి? ఏ అప్లికేషన్తో ఇస్తావు నువ్వు? బ్యాంకులో చక్కగా ఉంది, బ్యాంక్ మేనేజర్లు మీకు పంపిరు, లీడ్ బ్యాంకు పంపింది, బ్యాంకర్ల సమావేశంలో చెప్పారు 49,000 కోట్లు ఉంది అని. బ్యాంకులో ఎక్కడైనా లెక్క తప్పు జరుగుతుందా? ఇంత స్పష్టంగా ఉన్నదాన్ని దీంట్లోంచి తప్పించుకోవడం కొరకు ఆడుతున్న డ్రామాలు, ఈ చిల్లర రాతలు, చిల్లర చేష్టలు, చిల్లర మాటలు, చివరికి హింసకు ప్రేరేపించే ప్రయత్నాలు, వీటన్నింటిని కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. brs party కార్యకర్తలు ఎవ్వరు కూడా ఈ చిల్లర ప్రయత్నం, వాళ్ళు చేసే చిల్లర ప్రయత్నంలో మనం పడొద్దు. హింస వైపు ఆలోచన అక్కర లేదు. రైతుల వైపు మాత్రమే నిలబడి ఉండాలి. రైతుల కొరకు పడదాం, రైతుల కొరకు ఏదైనా భరిద్దాం, ఏ దాడులైనా భరిద్దాం. తెలంగాణ ప్రభుత్వం వచ్చిందే రైతుల కొరకు అన్న పద్ధతుల్లో కేసీఆర్ గారు నడిపిండ్రు. తెలిసి వాళ్ళ నల్లగొండ జిల్లాతో సహా 2014 ముందేముండే, ఇవాళ ఏముండే, కేసీఆర్ హయాంలో ఏ రకంగా పచ్చబడ్డది నల్లగొండ. భారతదేశంలో వెనుకబడ్డ నుంచి 1-2 స్థానంలో ఉన్న నల్గొండ వ్యవసాయ రంగంలో నెంబర్ 1 స్థానానికి వచ్చింది. వరుసగా 4 సంవత్సరాలు భారతదేశంలో అత్యంత ఎక్కువ వరి పండించిన జిల్లాగా రికార్డు సృష్టించింది. ఇవాళ మళ్ళీ పోయింది. మొన్న యాసంగిలో 4 లక్షల మెట్రిక్ టన్నులు సేకరించారు. అంతకుముందు ఏ యాసంగిలోనైనా 10 నుంచి 14, 15 లక్షల టన్నులు, 20 లక్షల టన్నులు కూడా తీసుకున్నాం. కథం పట్టించారు ఇప్పటికే. అందుకే తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు. మీకు బాకీ పడి ఉన్నారు, మీకు కాగితం రాసిచ్చిండ్రు, తప్పకుండా దాన్ని పట్టుకొని ఎంత దూరం కొట్లాడాలో అంత దూరం కొట్లాడదాం. కేసీఆర్ మీ వెంట ఉంటాడు, brs party మీ వెంట ఉంది. brs party కార్యకర్తలు కింది నుంచి పై వరకు ప్రతి ఒక్కరు కూడా రైతుల వెంటనే ఉంటారు. తప్పకుండా గ్రామాలలో రైతులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఏ పద్ధతుల్లోనైతే మాట ఇచ్చిండ్రో, మనతో ఓటు వేయించుకుర్రో అదే పద్ధతిలో నిలబెట్టాలి. దీంతో పాటు రైతు బంధు కూడా ఇచ్చి తీరాలి. గత సంవత్సరం ఏదైతే రైతు భరోసా ఇస్తానని చెప్పి మోసం చేసి రైతు బంధే ఇచ్చిరో, కేసీఆర్ గారి పథకమే కొనసాగించిరో, దాంట్లో ఇంకా 4,000 కోట్ల పైన బాకీ ఉన్నారు రైతులకు ఇవ్వాల్సింది, అది కూడా ఇవ్వాలి. రైతు భరోసా కూడా వెంటనే ప్రారంభం చేయాలి.
రైతు భరోసా వెంటనే అమలు చేయాలి. మొత్తం రైతాంగానికి అందరికి కూడా వెంటనే రైతు భరోసా ఇవ్వాలి. బ్యాంక్ అకౌంట్లలో మీరు చెప్పిన ప్రకారం ఎకరానికి 7,500 రూపాయల చొప్పున జమ చేయాలి. వాస్తవానికి కేసీఆర్ ప్రభుత్వం ఎప్పుడైనా జూన్ జూలై మాసం లోపే వేసింది. మరి ఇప్పుడు ఎట్టి పరిస్థితులు ఆగస్టు అయిపోయింది, సెప్టెంబర్ వస్తుంది, వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు భరోసా కూడా ఇచ్చి తీరాలని, గ్రామంలో రైతులందరూ కూడా ఐక్యం కావాలి, ఈ మోసపూరిత ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలి. అందరం కూడా మీ వెంట brs party ఉంది, కేసీఆర్ గారు ఉంటారు. తప్పకుండా మీ న్యాయమైన కోరిక ఏదైతుందో, మీకు న్యాయమైన సమస్య ఏదైతుందో దాన్ని సాధించుకోవడం కొరకు అందరం కూడా ఐక్యం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
వర్తిస్తాయి. నేటి నుంచి అది అమల్లోకి వస్తుంది.
చేసి తీరాలి. కొత్తగా ఇప్పుడు ఆయన ఇస్తుంది భిక్షం లేదు. 2 లక్షల వరకు రుణమాఫీ వాళ్ళు చెప్పిన మాట, 2 లక్షల వరకు రుణమాఫీ. మిగతా రైతులు కూడా గుర్తుపెట్టుకోవాలి, 2 లక్షల వరకే తీసుకున్న వాళ్ళు కాదు. ఎవరికైనా అవకాశం ఉండి 2.5 తీసుకోవచ్చు, 2.30 తీసుకోవచ్చు, 3 లక్షలు కూడా తీసుకోవచ్చు. వాళ్ళకు కూడా 2 లక్షల వరకు మాఫీ చేసి తీరాలి. ఇది వాళ్ళ మేనిఫెస్టో చెప్పిన ప్రకారం. మేము ఇప్పుడు కొత్తగా డిమాండ్ చేయడం లేదు. ఏ రైతుకైనా 2 లక్షల వరకు రుణమాఫీ వాళ్ళు ప్రకటించింది. దాని అర్థం 2, 3 ఉన్నా 4 ఉన్నా ఇంకోటి ఉన్నా 2 లక్షల వరకు అని చెప్పి. ఎందుకంటే ఈయనే చెప్పిండు, రైతు సోదరులారా ఉరికి తీసుకొచ్చుకోండి వెంటనే, ఇంకా వారం టైం ఉంది, తెచ్చుకోని వాళ్ళు ఎవరు ఉంటే కూడా తెచ్చుకోండి. ఇవన్నీ వీడియోలు ఉన్నాయి, మేమేం అబద్ధం చెప్పడం లేదు. మా మాటల్ని ఆయన మాటలు ఆయన నోట్లో పెట్టి చెప్పడం లేదు. స్వయంగా ఆయన ముఖ్యమంత్రి గారు మాట్లాడినా, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడినే ఉన్నాయి ఆనాడు పీసీసీ ప్రెసిడెంట్గా. చేసి తీరాలి. ఎవరి దయాదాక్షిణ్యం కాదు, ఎవరి భిక్ష కాదు. ప్రజల హక్కు, రైతుల హక్కు అది. నిలదీసే హక్కు తెలంగాణ ప్రజలకు ఉంది. ఎందుకంటే దాని మీదనే నువ్వు అధికారంలోకి వచ్చినావు, అది నమ్మే నీకు ఓటేసారు ప్రజలు. సరే, brs party కార్యాలయానికి సంబంధించి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో చాలా పార్టీలకు ఉన్నాయి కార్యాలయాలు. ఇదే నల్లగొండలో అన్ని పార్టీల కార్యాలయాలు ఉన్నాయి. అన్ని పార్టీ కార్యాలయాలకు ఏవైతే నిబంధనలు వర్తిస్తాయో మాకు కూడా అవే వర్తిస్తాయి. సింపుల్. మేము వాళ్ళందరూ ఒకటే, అందరూ రాజకీయ పార్టీలే. అందరికీ ఏ నిబంధనలు ఉన్నాయి ఆ ప్రకారం మేము కూడా ఉంటాం, మాకేం అభ్యంతరం లేదు. అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ అయ్యపోయింది ఏడాది, నాలుగేళ్ళే, నాలుగేళ్ల దాకా ఉంటే ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ఏ, అందులో సందేహం లేదు. మళ్ళీ ముఖ్యమంత్రి కేసీఆరే. ఈ అధికారులు అప్పుడు కూడా పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి నిబంధనల ప్రకారం పనిచేయాలి. నిబంధనలు అందరికీ ఒకే తీరుగా అమలు చేయాలి. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి ఆఫీస్ ఉంది, బీజేపీకి ఉంది, సిపిఐకి ఉంది, సిపిఎంకి ఉంది, లేని తెలుగుదేశం పార్టీ కూడా ఉంది. ఇంకా అందరికీ ఉన్నాయి ఆఫీసు. అందరికీ నిబంధనలు ఒకే తీరుగా ఉండాలి.